అందరికీ నమస్కారం. పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ దోశలను బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. మార్నింగ్ టైంలో ఏ హడావిడి లేకుండా చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే ఈ దోశల కోసం కావలసిన పదార్థాలు: ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. బియ్యం పిండి ప్లేస్లో పావు కప్పు అటుకులనైనా సరే తీసుకోవచ్చు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పంచదారను వేసి మెత్తని ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దోసల పిండి ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడంత బేకింగ్ సోడా కూడా వేసి ఒకసారి గరిటతో మొత్తం పిండి అంతా బాగా కలిసేలా కలుపుకుని పావు గంట సేపు పిండిని నానబెట్టుకోవాలి. పావు గంటకి తర్వాత పిండి అనేది బాగా నాని కొద్దిగా ఉబ్బి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కన్సిస్టెన్సీ అనేది బాగా థిక్గా ఉంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని దోసల పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోసల పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి పెనం బాగా వేడైన తర్వాత ఉల్లిపాయతో పానంతా కూడా రబ్ చేయాలి. ఇప్పుడు ఒక గరిటెడు దోసల పిండి తీసుకుని పానంతా కూడా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. పెనం బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దోశలను వేయాలి. అలా అయితేనే మనకి చిన్న చిన్న కన్నాల కింద ఫామ్ అయ్యి దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా దోశలకు పైన ఉన్న చెమ్మంతా కూడా ఆరిన తర్వాత చుట్టూరా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దోశను బాగా కాల్చుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలాగే రెండు వైపులా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగే ఎన్ని దోశలు కావాలితే అన్ని దోశలు వేసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడు కావాలితే అప్పుడు చాలా ఈజీ అండ్ టేస్టీగా చేసుకుని ఈ ఇన్స్టెంట్ దోశలు కనుక మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.